నమస్తే, welcome to three T T V news. Mahabubnagar జిల్లా కేంద్ర సంఘం కార్యాలయంలో బోయ వాల్మీకుల సమావేశం తెలంగాణ వాల్మీకి సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కప్పేట నరసింహ గారి ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న రాష్ట్ర అధ్యక్షులు అడ్వకేట్ బి కూరమయ్య మరియు రాష్ట్ర కార్యదర్శి ఎర్ర నరసింహ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి కులవృత్తి లేని మా వాల్మీకి బోయలకు వెంటనే కార్పొరేషన్ను ఏర్పాటు చేసి అందులో పాలక మండలి నియమించి ప్రభుత్వం వెంటనే ఐదు వందల కోట్లు నిధులు కేటాయించి మా బోయల సంక్షేమానికి పెద్దపీట వేసి ఆదుకోవాలని, ఆర్థికంగా చితికిన జీవితాల్లో వెలుతురు నింపాలని, అలాగే విద్య, ఉద్యోగ, వైద్య, రాజకీయ రంగాలలో మా బోయి వాల్మీకులకు సముచిత స్థానం కల్పించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నమస్కారం. జై వాల్మీకి, జై జై వాల్మీకి. వాల్మీకి బంధుమిత్రులందరికీ కూడా పేరు పేరున ఉద్యమ ఉద్యమ సామాజిక నమస్కారాలు. ముందుగా ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి ఇక్కడ మా జిల్లా కోశాధికారి సతీష్ కుమార్ గారు, మా జిల్లా ఉపాధ్యక్షులు కపట నరసింహన్న గారు, మా జిల్లా యువసేన అధ్యక్షులు దుర్గాప్రసాద్ గారు, మా పట్టణ అధ్యక్షులు నాగరాజ్ గారు, మా పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ సత్యం గారు, మా ఉద్యోగ సంఘం జయరాం గారు, మరి మా మిత్రులు, మా కులబంధువులు అందరూ ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి నిన్న గత నెల రోజుల నుంచి అన్ని రాజకీయ పార్టీలకు మేము అప్పీల్ చేసినాము. తెలంగాణ రాష్ట్రంలో పది లక్షల మంది వాల్మీకి బోయల జనాభా ఉంది. గత సుదీర్ఘంగా మేము పోరాటం చేస్తున్నాం. ప్రధానమైనది మా డిమాండ్ ఎస్టీ. ఆ ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పి అనేక రాజకీయ పార్టీల నాయకులకు వినతి పత్రాలు ఇచ్చాం, అనేక పార్టీ గడపలు తొక్కాం. కానీ ఏ రాజకీయ పార్టీ కూడా మాకు ఎలాంటి సహాయ సహకారాలు అందించలేదు. వాళ్ళ ఎన్నికల్లో మా వాల్మీకి బోయల ఓట్లుని దండుకోవడం తప్పితే మా బోయల గురించి ఏ పార్టీ కూడా మాట్లాడలేదు. గత నెల రోజుల నుంచి కూడా మేము అన్ని రాజకీయ పార్టీలకు అప్పీల్ చేసినాము. మాకు బీసీలలో మొదటి ప్రాధాన్యత మా వాల్మీకి బోయలకు ఇవ్వండి, రాజ్యాధికారంలో మాకు అవకాశం కల్పిస్తే ఆ ఎస్టీ ఏ రాజకీయ పార్టీ చేయకున్నా మేమే పార్లమెంట్కి వెళ్ళి మా ఎస్టీని డిమాండ్ని మేమే నెరవేర్చుకుంటాము అని కూడా అడిగాము మొన్నటికి మొన్న. అలాగే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి అధికారంలో ఉండి వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో చేరుస్తాం చేరుస్తాం చేరుస్తామని తీర్మానాల రూపంలో దానికి అనేక కొర్రీలు పెట్టి బోయల ఓట్లు దండుకొని ఈరోజు గతం మోసం చేసింది బీఆర్ఎస్ పార్టీ. అలాగే బీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది కదా అని చెప్పి మా బోయలకు కాంగ్రెస్ పార్టీలో మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీని ఆదరించింది మా బోయలు. ఉమ్మడి పాలమూరు జిల్లాలోనే మా జనాభా అత్యధిక జనాభా ఉన్న ఉమ్మడి పాలమూరు జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాల్లో ఆరు లక్షల మినిమం ఆరు లక్షల జనాభా ఉంటారు. మిగతా పాత జిల్లాల ప్రకారం మిగతా నాలుగు లక్షలు రాష్ట్ర వ్యాప్తంగా ఉంటారు. అలాగే ఇంత జనాభా ఉన్న మాకు అదే ముఖ్యమంత్రి గారు, గత ప్రతిపక్ష నాయకుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా బహిరంగ సభలో, గద్వాల నడిగడ్డలో బహిరంగ సభలో వచ్చి కూడా మా వాల్మీకి బోయలతోటి మీ ఇంట్లో తిన్నాము, మీ ఇంట్లోనే చదువుకున్నాము అని అన్నారు. సరే, మాకు కూడా న్యాయం చేస్తారేమో అని చెప్పి మేము కూడా మీకు మేము అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీ ఇస్తాము, రాజ్యాధికారంలో మీకు కూడా భాగస్వామ్యం ఇస్తామని చెప్పి అది మాటల వారికే పరిమితం. ఓట్లు వేసుకున్న తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎలాంటి తేడా లేదు. మొన్న మొన్నటికి మొన్న అన్ని కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. గత ప్రభుత్వం బీసీ బంధులో కూడా మా వాల్మీకి బోయలకు స్థానం కల్పించలేదు. అలాగే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మా వాల్మీకి బోయల ఫెడరేషన్ కార్పొరేషన్లో ఎలాంటి ఫెడరేషన్ ఏర్పాటు చేయకుండా, దానికి పాలక మండలి కూడా నిర్మించకుండా మాకు ఎలాంటి ఎలాంటి జీవనోపాధి లేని వాల్మీకి బోయలు ఈరోజు అన్నమో రామచంద్ర అని ఆర్థికంగా కుమిలిపోతున్నారు. విద్యాపరంగా, వైద్యపరంగా, వృత్తిపరంగా ఎక్కడ లేకుండా ఈరోజు మా వాళ్ళు చాలా వెనుకబడి ఉన్నారు. కాబట్టి మేము ఈ పత్రికాముఖంగా ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే, రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మా వాల్మీకి బోయలను కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఐదు వందల కోట్లు నిధులు కేటాయించి దానికి పాలక మండలి ఏర్పాటు చేసి మాకు ఈ మధ్యకాలంలోనే చేస్తే మేము వాళ్ళకి మా బోయలు ఇంతో అంతో రుణపడి ఉంటారు. లేకపోతే భవిష్యత్ ఉద్యమ ప్రణాళిక ఎలా ఉంటుందంటే, రేపు పదిహేడు తారీఖు ఆదివారం రోజు మా రాష్ట్ర పదాధికారుల సమావేశం కూడా ఇక్కడే ఏర్పాటు చేసి భవిష్యత్ కార్యాచరణ రేపు పదిహేడు తారీఖు ఇదే మహబూబ్ నగర్లో జిల్లా కేంద్రంలో మా రాష్ట్ర వ్యాప్తంగా మా వాల్మీకి బోయల ముఖ్య ముఖ్యులు రాష్ట్ర పదాధికారుల సమావేశం మా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు జరుగుతుంది. రేపు భవిష్యత్ కార్యాచరణ మా వాల్మీకి బోయల ఎస్టీ డిమాండ్ మీద రేపు మా భవిష్యత్ కార్యాచరణ ప్రకటించబడుతుందని ఈ ఈ సమావేశం ఈ ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ అందరికీ జై జై వాల్మీకి, జై జై వాల్మీకి.